స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు అయింది మనము పాకిస్తాన్ తోటి ఎప్పటికీ బాధలు పడతలే ఉన్నాం ఉగ్రవాదులతో వాళ్ళు పోషిస్తలే ఉన్నారు మనం ప్రధానమంత్రికి ఒకటే మేము మనవి చేస్తున్నాం అందరికి మోడీజీ పాకిస్తాన్ ఉగ్రవాదం భారత్ నెల రావాలి ఉగ్రవాదుకు పురా పాకిస్తాన్ ప్రపంచీయ చిత్రపటంలే పాకిస్తాన్ కంపెట్లో పెట్టు మనం 75 సంవత్సరాల నుండి బాధపడుతున్నాము మనం ఇక భరించలేము మనం ఇక ఓపకే లేదు మనకు మన సైనికులు మన ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు ఈ రోజు కూడా మన తెలుగు తెలుగు బిడ్డ ముర్లి నాయక్ గారు తనిపోయారు ఈ పురా సత్యుద్ర సంకళమైన మనం ఎంత ఇచ్చిన ఆయన లోటు తీర్చలేము మన కుటుంబానికి కూడా చెప్తున్న మనం మాత్రం ఇప్పుడు వదిలేదే లేదు మన భారత సైనికులకు మొత్తం ధైర్యంగా మేము డాక్టర్లము ఇంజనీర్లము ప్రొఫెసర్లము లీడర్లము మా టిఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది మీరందరూ కూడా పోరాడి ఆ ఉగ్రవాదు మొత్తం కథం చేయాలని కోరుకుంటున్నా జై జవా